Patanjali Yoga సూత్రాలకి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల పత్రి మేడంకి పాదపద్మములకు నమస్కారములు. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుధ్య సుసాధినాభిః జీవః సమాధిగచ్చతి యన్మతేన యోగాస్థధా వసుమితా అధియోగశాస్త్రం येన శ్రితా మమ పతంజలే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య చ వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మిన్. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, గత ఎపిసోడ్లో మనం మూర్ధ జ్యోతి సిద్ధ దర్శనం అనే సూత్రములో జ్యోతి దర్శనం గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాము. మూర్ధ అంటే శిరస్సు అని, జ్యోతి అంటే శిరస్సులో ఉన్న జ్యోతి అని, దానిని సాధన చేస్తే ఆ మనకి ఆ ఆ వెలుగు కనిపిస్తుందని, ఆ సిద్ధ జ్యోతి దర్శనం అవుతుందని, లేకపోతే సిద్ధులు దర్శనం అవుతారని మనం తెలుసుకుంటూ ఉన్నాము. సిద్ధ దర్శనం అని అన్నాము. అలాగే ఆ విధంగా మనకి మనం సాధన చేస్తుంటే మన చుట్టూ అనేక రంగులు వస్తాయని ఆరాల గురించి కూడా మనం చెప్పుకున్నాము. అన్న మన చుట్టూ ఆరా రంగులు ఉంటాయని, అవన్నీ పోయాక మిగిలింది మనకి చివరికి వచ్చేటప్పుడు ఒకానొక శుద్ధ స్ఫటికమైన వెలుగు అని, ఆ వెలుగుకి ఆకారం ఉండదని, జ్యోతి దర్శనము జ్యోతిలో అవన్నీ అంటే మన మెంటల్ ఇమేజెస్ అని, చివరికి సాధన చేయగా చేయగా మిగిలేది కేవలం ఆ వెలుగు మాత్రమే, దానికి ఆకారము రూపము ఉండదన్న విషయాన్ని తెలుసుకున్నాము. అలాగే మనం మన మన తెలివి పనిచేస్తుంది అనుకుంటాం, మనకు తెలిసింది చాలా తక్కువ. మనకి తెలియకుండానే మన యొక్క అధిష్టాన దేవతలు ఎంతోమంది ఉంటారు. మన కంటికి సంబంధించిన కానీ మనం చూసే ఇంద్రియాలకు సంబంధించిన శక్తి దేవతలు ఎందరో ఉంటారు. వాళ్ళందరూ ఎనర్జీ సెంటర్స్ అంటారు వాటిని. మరి ఆ ఎనర్జీ సెంటర్స్ అన్నీ కూడా మనకి మన మనం నిద్రపోయినప్పుడు కూడా మన అవయవాలన్నింటినీ పనిచేయించేది ఆ యొక్క ఎనర్జీ సెంటర్సే. మరి వాటికి ఒక్కొక్క ఎనర్జీ, ఒక్కొక్క అవయవానికి, ఒక్కొక్క ఇంద్రియానికి, లేకపోతే ఒక్కొక్క దానికి కూడా ఒక్కొక్క గణం పనిచేస్తుందని అంటున్నాము. వాటినే దేవగణములని అని చెప్పేసుకున్నా చెప్పి అనుకు తెలుసుకున్నాం మనం కిందటి ఎపిసోడ్లో. గతం అంటే మనకు తెలివి లేకుండా మిగిలి ఎన్నో తెలివులు పనిచేస్తుంటే మనం బ్రతుకుతున్నాం. అవన్నీ ఎందుకు ఎవరు చేస్తున్నారంటే ఆ దేవగణములు, వాటినే దేవా కింగ్డమ్ అని చెప్పేసి అంతవరకు తెలుసుకున్నాం. ఇక మరి ముందు ముందుకు ఇంకా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ అధిష్టాన దేవతలు, ఈ దేవగణములు ఏదైతే ఉన్నాయో ఆ దేవగణములు ఈ అధిష్టాన దేవతలందరూ అంటూ ఎనర్జీ సెంటర్స్గా పనిచేస్తారు. అంటే మనతో అనుసంధానమై ఉంటారన్నమాట ఈ ఈ అధిష్టాన దేవతలారు. ఎలా అంటే కంటికి చూసే శక్తి ఉంది, ఆ శక్తికి అధిష్టానమైన సూర్యుని అంశం మనలోనే ఉంది. ఆ కంటికి చూసే శక్తి ఉంది, ఆ శక్తి దేని చేతన చూస్తుంది? వెలుగు కదా. ఆ వెలుగు ఎక్కడి నుంచి? సూర్యుని నుంచి వస్తుంది. సూర్యుని యొక్క అంశ మనలో ఉంది కాబట్టి సూర్యుని యొక్క అంశ అధిష్టాన దేవత. కంటికి చూసే శక్తి అధిష్టాన దేవత సూర్యుడు. అలాగే చెవికి వినుట అనే అనే శక్తి ఉంది, చెవికి వినుట అనబడే శక్తి ఉంది. ఆ శక్తికి అధిష్టాన దేవత ఎవరు? మనకి ఆకాశం నుంచి ఆకాశాంశ, అంటే ఆకాశంలో నుంచే కదా మనకి ఆ శబ్దం వినపడేది. కాబట్టి ఆకాశ అంశ మన మన యొక్క చెవికి వినబడే శక్తి, చెవికి వినబడే అధిష్టాన దేవత వినబడటానికి అధిష్టాన దేవత ఆకాశాంశ. అలాగే మనకి ముక్కు వాసన చూస్తే మనకి ముక్కు ముక్కు వాసన చూసేది ఉండగా దీనికి అధిష్టాన దేవత ఎవరు? గంధం. అంటే ఆ శక్తికి అధిష్టాన దేవత పృథివీ, పృథ్వీతత్వంతో ఉంటుంది. గంధం అంటే పృథ్వీతత్వం అనమాట. సో పృథ్వీతత్వం మనకి ఆ వాసన చూసే ఆ ముక్కు దగ్గర ఉండే అధిష్టాన శక్తి పృథ్వీ దేవత, అంటే భూమి యొక్క అధిష్టాన దేవత అనమాట. ఆ యొక్క అంశం పృథ్వీ అంశం మనకి అధిష్టాన దేవతగా ఉంటుంది ఈ వాసన చూడటానికి. అలాగే నాలుకలో రుచి చేసే శక్తికి అధిష్టాన దేవత ఎవరంటే జలము యొక్క అంశ. ఒక్కొక్క అంశ సూర్యుని అంశ, ఆకాశం అంశ, లేకపోతే పృథివీ అంశ, తర్వాత తర్వాత జలం అంశ ఈ యొక్క నాటి రుచి చూడడానికి. అలాగే వరుణుడు అంటే దాన్ని ఏమంటారు? వరుణుడు అంటారు. అలాగే పైభాగంలో ఈ ఈ పైభాగంలో ఇదంతా ఈ పెద్ద పరివారం అంతా అంటే ఈ స్టాప్ అంతా ఉంటారు. ఎక్కడండి? మన పైన ఈ మెదడులో అధిష్టాన దేవతలుగా ఉండి ఈ కంటిని, చెవిని, ముక్కుని, నోటిని, మాటని, స్పర్శని అన్నిటిని పనిచేయించేది ఎవరండి? ఆ స్టాఫ్. వారిని ఏమంటారు? దేవా కింగ్డమ్స్ అంటారు. అదంతా ఒక పెద్ద పరివారం. ఎప్పుడైనా ఆలోచించామా అసలు మనం అలా చేస్తుందని? మనకి ఎప్పుడైనా ఆ ఆలోచన వచ్చిందా? సో ఈ యొక్క ఇంద్రియాలు పనిచేయాలంటే ఒక మాట మాట్లాడాలన్నా, ఒక కంటి చూ చూపు చూడాలన్నా, చెవితో వినాలన్నా వీటన్నిటికీ మే కేంద్రము మెదడి స్థానంలో, మెదడులో ఒక్కొక్క అంశతో ఆ యొక్క ఇంద్రియము పనిచేస్తుంది. అందుకే ఒకడు గుడ్డివాడైపోతాడు, ఒకడు చెవుడు వినపడు. ఏంటంటే ఆ దానికి సంబంధించిన ఆ అంశ ఆ దానికి సంబంధించిన అంశం అనేది జీవం పాడైపోతుంది, అంటే దానికి జీవం లేకుండా పోతుంది కాబట్టి వాడికి అందుకే కనపడదు. సో అది కూడా తర్వాత సూత్రంలో వస్తుందిలేండి. ఇక్కడ మనం తెలుసుకున్నది ఈ దేవా కింగ్డమ్స్ అన్నీ కూడా మన పెద్ద పరివారం అంతా మన పైన స్టాప్లో ఉంటుంది, ఇక్కడ ఉంటారు మనకి. కాబట్టి వాళ్ళ తాలూకా విత్తనాలు ఉంటే క్రమంగా వాళ్ళ వెలుగులు వెలుగుతాయి. అంటే ఆ ఎనర్జీ సెంటర్స్ యొక్క విత్తనాలు ఉంటే మనం క్రమంగా ఆ వెలుగులతో మనం ప్రకాశిస్తాం. ఆ వెలుగులు ఉంటేనే కదండి, లేకపోతే ఇంకా మన ప్రకాశం ఏముంది? ఆ అంశాలు ఒక్కొక్క అంశం పనిచేస్తేనే మనం చూడగలం, లేకపోతే లేదు కదా. కాబట్టి దీన్ని ఏమన్నారు, ఆ విత్తనాలు ఉంటే క్రమంగా మన వాళ్ళ వెలుగులు మనకి వెలుగుతాయి. ఆ ఆ జీవశక్తే ఆ జీవశక్తే నిరంజన జ్యోతి. నిరంజన జ్యోతి అంటే ఏ రంగులు లేని వెలుతురు, సిద్ధ జ్యోతి అన్నారు కదా. మూర్త జ్యోతి అంటే అప్పటికేయో మనకి రంగులన్నీ ఉన్నాయి, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఇంక ఫైనల్గా వచ్చేసింది, చాలా క్లీన్ అయిపోయింది. ఇక్కడ ఏముందండి, నిరంజన జ్యోతి. అసలు ఏ రూపము ఏ ఆకారము లేనటువంటిది నిరంజన జ్యోతి. ఏ రంగులు లేని వెలుతురు మనసుకు మాత్రమే కనిపిస్తుంది. అది ఎవరికి సాధకుడైన మనసుకు మాత్రమే తెలుస్తుంది. అది ఎలా తెలుస్తుందంటే మనకి ఎవరిపైన ఆయన గురి కుదిరినప్పుడు గౌరవభావం పెరిగి, అంటే ఎవరిపైన ఆయన గురి కుదిరినప్పుడు వాళ్ళపై గౌరవభావం పెరిగి వాళ్ళ ప్రక్కన కూర్చుంటే ప్రశాంతంగా తెలియని ఒక ఈజీనెస్ ఉంటుంది, ఒక ఆనందం అనిపిస్తాం. అంటే అలాంటి వాళ్ళు ఎవరైతే నిరంజన జ్యోతిలో వెలుగుతూ ఉన్నారో, అలాంటి మనస్సు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర కూర్చుంటే మనకి ఆటోమేటిక్గానే మనకు ప్రశాంతత అయిపోతుంది, ఒక తెలియని ఆనందం కలుగుతూ ఉంటుంది, అదే ఒక ఈజీనెస్ ఉంటుంది. అలా తెలుస్తుందట. ఆ విధంగా ఉంటే మనకి ఆ ఆ అనుభూతి అనేది కలుగుతుంది అని చెప్తున్నారు. వాళ్ళ ప్రక్కన కూర్చుంటే ప్రశాంతంగా తెలియని ఒక ఈజీనెస్ ఉంటుంది. ఆ అనుభూతే వెలుగు, ఆ అనుభూతే వెలుగు రూపంలో వెలుగుతూ ఉంటుంది. దానినే మూర్ధ జ్యోతి అన్నారు. అంటే అది ఎలా తెలుసుకోవాలంటే, నీవు వెళ్ళి ఎవరి పక్కనైనా కూర్చుంటే అలాంటి ఆనందాన్ని నువ్వు పను అనుభవిస్తూ ఉంటే అలాంటి మూర్ధ జ్యోతి దర్శనం కలిగిన వాళ్ళు వారు, ఆ అనుభూతిలో ఉన్నవాళ్ళు వారు, ఆ దర్శనం చేసుకున్న వాళ్ళు వారు, ఆ సాధనలో ఉన్నవాళ్ళు వారు. అలాంటి వారి దగ్గర కూర్చుంటే అలాంటి ఈజీనెస్, అలాంటి ప్రశాంతత కలుగు కలుగుతుంది. వారినే మూర్ధ జ్యోతి ఉంటుంది, వారిలో ఆ మూర్ధ జ్యోతి వెలుగు రూపంలో ఉంటుంది అని చెప్తున్నారు. ఆ మూర్ధ జ్యోతిపై ధారణ ధ్యాన సమాధులు సంయమం చేస్తే సిద్ధ దర్శనం కలుగుతుంది అంటున్నారు. అంటే ఇప్పటి వరకు మూర్ధ జ్యోతి గురించి చెప్పారు, ఇప్పుడు సిద్ధ దర్శనం, మూర్ధ జ్యోతి సిద్ధ దర్శనం అన్నారు కదా సూత్రం. అంటే మూర్ధ జ్యోతి అంటే ఏ రూపములు ఏ ఆకారములు లేనటువంటిది ఉన్న ఒకే ఒక వెలుగు, ఆ వెలుగే మూర్ధ జ్యోతి. అలాంటి వారి దగ్గర కూర్చుంటే ఒక ప్రశాంతత వస్తుందని ఇప్పటివరకు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ మూర్ధ జ్యోతిపై ధారణ ధ్యాన సమాధులు సంయమం చేస్తే సిద్ధల దర్ సిద్ధుల దర్శనం అవుతుందని అంటున్నారు. సిద్ధులు అంటే ఎవరు? మాస్టర్స్, అంటే గొప్ప అలాంటి ఎవరైతే సాధన చేస్తున్నారో వారు, వాళ్ళు దర్శనమిస్తారంట.
ఆ స్థితికి మనం వెళ్ళే వరకు భౌతికంగా ఈ సిద్ధులు దొరకరు. అంటే మనం ఆ సిద్ధిని పొందే వరకు, మనం ఆ సిద్ధులను దర్శించుకునేందుకు ఆ మూర్ధ జ్యోతి మనలో వస్తే ఆ సిద్ధు అలాంటి వారి సిద్ధులు మనకు కనపడతారు. లేకపోతే అంతవరకు మనకు కనపడను కూడా కనపడరు. ఆ స్థితికి వెళితేనే మనకు అలాంటి సాంగత్యం దొరుకుతుంది. కాబట్టి అందుకే దొరికితే ఏం చేస్తాం, వాళ్ళని ఏదో ఒకటి అడుగుతూ పీక్కు తింటూ ఉంటాం. మనకేంటంటే మనకు అనేక సమస్యలు ఉంటాయి కదా, ఎవరైనా మహానుభావులు రాగానే మన సమస్యలన్నీ వాళ్ళ ముందు పెట్టేస్తాం. అందుకని వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా రారు, అంత తొందరగా కనపడరు. ఎందుకంటే నీలో ఆ మెచ్యూరిటీ వచ్చి నీలో ఆ గమనిక వస్తే అప్పుడు నీకు ఎదురుగుండా దర్శనం ఇచ్చినా కూడా నువ్వేం వాళ్ళని ఇబ్బంది చెయ్యవు, ఎందుకంటే నీకు ఆల్రెడీ తెలుస్తుంది కాబట్టి. సో అలాంటి వాళ్ళ సిద్ధ దర్శనం మన ఎదుగుదలలో అట్లా కనపడతారు. మనకు అవసరమైనప్పుడు వాళ్ళు వస్తారు. వాళ్ళు చేస్తున్న పనులను అంటే అందుకని మనం వాళ్ళకి పని అడ్డుకు రాకుండా ఉండే స్థితి వచ్చేదాకా వాళ్ళు మన దగ్గరకు రారు, ఎందుకంటే మనం ఇబ్బంది పెడతామని. సో మనలో మనలో అలాంటి స్థితి వచ్చినప్పుడు, ఆ క్లారిటీ మనకు వచ్చినప్పుడు, లేకపోతే ఆ సిద్ధ ఆ అనుభూతి మనకు వచ్చినప్పుడు ఎదురుగుండా వాళ్ళు వచ్చినా మనం ఏమీ ఇబ్బంది పెట్టాం, వాళ్ళు హాయిగా వాళ్ళ సన్నిధిలో కూర్చుంటాం అంతే. అందుకని ఈ స్థితి వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు మనము ఎవరండి ఆ సిద్ధులు మనం కూడా ఎన్ని వేల మైళ్ళ దూరం దూరంలో ఉన్నా కలిసే పనిచేస్తూ ఉంటాం. ఎన్ని వేల మైళ్ళ దూరంలో ఉన్నా కలిసే పని చేస్తూ ఉంటాం. ఉదాహరణ పత్రి మహారాజు లేరు ఇప్పుడు, అయినా కూడా ఆయన లేరని ఎప్పుడు భావన ఉండదు. సదా హృదయంలో ఎప్పుడూ రమిస్తూనే ఉంటారు, అన్ని చోట్ల చైతన్య స్వరూపంతో ప్రకాశిస్తూనే ఉంటారు. అది అది ఉన్నారా లేదా అని కాదు, ఆ ఎన్ని వేల మైళ్ళ దూరానున్నా ఆ వారు ఏ లోకాలకి వెళ్ళినా ఆ చైతన్యం ఉంటూనే ఉంటుంది. అది ఇక్కడ జరిగేది. ఇంకా ఉదాహరణకి ఏం చెప్తున్నారంటే, మేడం బ్లావెట్స్కీకి బ్లావెట్స్కీ జీవిత చరిత్రలో చాలా సన్నివేశాలు ఉన్నాయి ఇలాంటివి. ఆవిడ లండన్లో ఓ నది ఒడ్డున కూర్చుని the secret doctrine అనే గ్రంథం రాస్తూ ఉండేదట. దాని క్రింద ఒక్కొక్క పేజీకి కొటేషన్ ఇస్తూ ఇవి ఫలానా పుస్తకంలో పే ఫలానా పేజీలోనివని కూడా ఇచ్చేదట ఆవిడ. ఆ కొటేషన్స్ కూడా ఫలానా పుస్తకంలో ఫలానా పేజీలోనిది కూడా అంత క్లారిటీగా ఇచ్చేదంట. The secret డాక్టర్ని చూస్తే తెలుస్తుంది మనకి. ఒక ఒకసారి అతను తన సహచరుడైన ఆల్కాట్ అని ఒక ఆయన ఉంటాడు, తనకి సపోర్ట్గా ఉంటాడనమాట. అవన్నీ ఆల్కాట్కి ఇవన్నీ ఎలా గుర్తుపెట్టుకుంటుంది ఈవిడ అని సందేహం వచ్చిందట ఆయనకి. కానీ సందేహం వచ్చినా మొహమాట పడి అడిగేవాడు కాదట. సరే, కొన్నాళ్ళకి అతని సందేహాన్ని గుర్తించి మేడం బ్లావట్స్కీ గారు ఏం చెప్పారంటే, ఏమన్నారంటే, ఒక రోజున ఇప్పుడు విష్ణు పురాణంలోని కొటేషన్స్ కావాలి మనకి, గురువు జ్వాలాకుల్ మహర్షి వారి శిష్యుల చేత మనకు ఆ పుస్తకాలు ఎప్పటికప్పుడు సమకూరుస్తున్నారు, కావాలంటే నువ్వు కళ్ళు మూసుకుని చూడు అన్నది. ఎందుకంటే అతని సం ఆలోచన వచ్చింది కదా, అతనికి డౌట్ వస్తుంది, ఎలా ఈవిడ తెలుగు గుర్తుంటాయి, ఎలా ఇవన్నీ ఈవిడ క్యాచ్ చేస్తుందని చెప్పేసి ఒక ఒక డౌట్ ఉంది కదా. అందుకని ఆ డౌట్ని అతను తీర్చడానికి ఆవిడ ఆ మనసును గ్రహించింది కాబట్టి తీర్చడానికి ఏం చెప్తుంది, మన జ్వాలాకుల్ మహర్షి గారు వారి శిష్యుల చేత ఆ పుస్తకాలు మనకి సమకూరుస్తున్నారు ఎప్పటికప్పుడు, కావాలంటే నువ్వు కళ్ళు మూసుకుని చూడు అందంట. అతను అలా కళ్ళు మూసుకుని చూస్తుంటే ఓ కుర్రాడు ఆ పుస్తకాలు పుస్తకంలో కావలసిన పేజీ తెరిచి ఇలా పట్టుకుని కూర్చున్నాడంట.
ఏదో కిటికీ ముందు పుస్తకాలు తెరిచి ఇలా పెట్టుకుంటాడు, ఆ కావాల్సిన పేజీ తెరిచి పట్టుకుని కూర్చున్నాడట. అప్పుడు ఆవిడ అందులోంచి కావాల్సిన వాక్యాలు రిఫరెన్స్ అన్నీ చేసేసుకుని సరే అందంట. అంటే వెంటనే ఆ పుస్తకంతో సహా ఆ కుర్రాడు వెళ్ళిపోయాడు. ఇదంతా ఎక్కడ జరుగుతుంది? ఆ కుర్రాడు హిమాలయాల్లో ఒక చిన్న పల్లెటూరులో లైబ్రరీలోని ఒక కుర్చీలో కూర్చుని పట్టుకుని ఉన్నాడు. హిమాలయాల్లో ఒక చిన్న పల్లెటూరులో లైబ్రరీలో ఒక కుర్చీలో కూర్చుని ఆ పుస్తకం పట్టుకుని ఉన్నాడు. ఇక్కడికి అక్కడికి ఎన్ని వేల మైళ్ళ దూరం ఉందండి? ఎన్నో వేల మైళ్ళ దూరం ఉంది. అలాగే ఇంకొకటి కూడా చూపించింది దానికి. ఉత్తరం వస్తుంది, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి తీసుకురా అని ఆల్కాట్తో చెప్పిందంట. అదేమో కొత్త ఊరు, పోస్ట్ ఆఫీస్ ఎక్కడ ఉందో తెలియదు అని అనుకున్నాడు ఈయన ఆల్కాటు. వాకిట్లో వచ్చేటప్పటికి పోస్ట్ మ్యాన్ ఉత్తరం తెచ్చి ఇచ్చి వెళ్ళాడు. అతను పోస్ట్ మ్యాన్ కాదు, హిమాలయాలో ఉన్న గ్రామంలో ఒకడు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి అందజేశాడట. అంటే ఈ స్పేస్లోంచి ప్రయాణం చేశాడు. ఇదండి ఆవిడ పొందిన అనుభూతులు. మేడం బ్లావట్స్కీ గారి జీవిత చరిత్రలు ఇవన్నీ ఉంటాయి. సో అంటే ఆయన అక్కడి నుంచి పుస్తకం పట్టుకుని కూర్చున్నా హిమాలయాల్లోంచే జరిగింది. అక్కడి నుంచి అంటే ఏమవుద్ది, దివ్య దర్శనం చూడగలిగింది ఆవిడ. కావాల్సినవన్నీ చూసుకుందో రాసుకుంది. అలాగే ఏదో ఉత్తరం వస్తుందంటే ఆ స్పేస్లోంచి అక్కడి నుంచి ప్రయాణం చేసి ఆ ఉత్తరం ఇచ్చేసి వెళ్ళిపోయాడు క్షణంలో. ఇది స్పేస్ ట్రావెల్ అంటారు దీన్ని. కాబట్టి హిమాలయను హిమాలయాల్లో ఉన్న జ్వాలాకుల్ మహర్షి గారు ఎలైస్ ఎలైస్ ఏ బైలీ అని అని ఆవిడకు ఆమెకు ముప్పై సంవత్సరాల పాటు పద్దెనిమిది పుస్తకాలు ఇంగ్లీష్లో డిక్టేట్ చేశారంట. అంటే ఆవిడకి ఇంగ్లీష్ రాదు, ఆవిడ ఎలిస్ బెయిలీ అనే ఆవిడ వేరే దేశస్తురాలు. కానీ ఆ స్పర్శతో, ఆయన ఇచ్చిన స్పర్శ భాషతో ఆవిడ రాసేసింది తన భాషలోకి, తన భాషలోకి రాసింది. అది టీచింగ్ అంటే. టీచింగ్ త్రూ ఇంప్రెషన్ అంటే ఆ గురువు ఏదైతే చెప్పాడో అది ఆటోమేటిక్గా తనకు తనకి అందబడుతుంది, తన భాషలోకి అందబడుతుంది, తర్జుమా అయిపోతుంది. అది అలా పుస్తకాలు పద్దెనిమిది పుస్తకాలు ఇంగ్లీష్లో రాసిందంట. కాబట్టి ఇది టీచింగ్ త్రూ ఇంప్రెషన్ అంటే. ఇలాంటి విద్యా విధానాన్ని మనకు రానున్న రోజుల్లో వస్తాయని మహానుభావులు చెప్తున్నారు. కాబట్టి ఈ సిద్ధ దర్శనంలో వాళ్ళు వీళ్ళు కలిసి ఎన్ని వేల మైళ్ళ దూరంలో ఉన్నా కానీ పనిచేస్తూనే ఉంటారు. వాళ్ళకి దూరం లెక్క కాదు, ఉన్నదేంటి అనుభవం, అనుభూతి అనమాట. ఆ క్షణంలో స్పేస్లో ప్రయాణం చేయగలరు. కాబట్టి ఏం చెప్తున్నారు, ఈ సిద్ధ దర్శనంలో వాళ్ళు వీళ్ళు కలిసి ఎన్ని వేల మైళ్ళ దూరంలో ఉన్నా పనిచేస్తూనే ఉంటారు. కాబట్టి మరి దాని గురించి ఇంకా రాబోయే సూత్రాల్లో కూడా మరింతగా తెలుసుకుందామని చెప్తున్నారు మహర్షి గారు. ఇంకా చక్కగా ఎలా ఇంకాస్త క్లారిటీ ఇవ్వబోతున్నారు, అదా అదేమిటో మనం తెలుసుకుందాం ఇప్పుడు. విభూతి పాదములో ముప్పై నాలుగవ సూత్రము ప్రాతిభాద్వా సర్వం. ప్రాతిభాత్ ప్లస్ వా అంటే ప్రతిభయందు సంయమం చేస్తే సర్వం సమస్తము తెలియను. అంటే గత మనం చెప్పుకున్న ఆ సూత్రానికి ఇది కనెక్షన్ అనమాట. సూత్రార్థం ఏంటంటే వివేక జ్ఞానం పొందడానికి వివేక జ్ఞానం పొందడానికి ముందుండే సమాధి జ్ఞాన స్థితిని ప్రజ్ఞ ప్రతిభా జ్ఞానం అంటారు. అంటే ప్రతిభ, మనకు ఆ జ్ఞానం ఉంటుంది కదా. వివేక జ్ఞానం పొందడానికి ముందుండే సమాధి జ్ఞాన స్థితిని ప్రతిభా జ్ఞానం అంటారు. ఈ ప్రతిభా జ్ఞాన సిద్ధిచే యోగికి సమస్త విషయాలకు సంబంధించిన జ్ఞానం కరతలామలకం అవుతుంది. అంటే చేతిలో ఉసిరికాయ పెడితే ఎంత తేలిగ్గా ఉంటో అంత తేలికైపోతాయి అనమాట. అంటే ఆ జ్ఞానం వాళ్ళకి కలుగుతుంది. దాన్ని అంటే మనం కాస్తంత వివరంగా తెలుసుకుందాం. ప్రాతిభవం అంటే సర్వము తెలుస్తుందని అర్థం. దాని ప్రాతిభము అని అర్థం ఏంటంటే సర్వము తెలుస్తుంది. ప్రాతిభవం అంటే ప్రతిభ అంటే ముందు సూత్రంలో చెప్పినట్లు మనం ముందు సూత్రంలో తెలుసుకున్నాగా శిరస్సులోని వెలుగు గురించి అక్కడ చెప్పుకున్నాం కదా. ఆ వెలుగు ఆ వెలుగు మీదనే సంయమం చేసినట్లయితే సిద్ధపురుషులు కనిపిస్తారని చెప్పుకున్నాం. అలా కాకుండా ఈ వెలుగే సర్వస్వం అని దానిని ఆశ్రయిస్తే, అంటే ఇంతకు ముందు సూత్రంలో ఆ వెలుగు మీద సంయమం చేసినట్లే సిద్ధపురుషులు కనిపిస్తారని చెప్పుకున్నాం. ఇప్పుడేం చెప్తున్నారు? ఆ వెలుగు మీద నువ్వు ధ్యా సంయమం చేసుకుంటే సర్వస్వం అంటే అంతా దాని దానిని ఆశ్రయిస్తే అంతా నీకే బోధపడుతుంది అంటున్నారు. ఆ వెలుగుతో నువ్వు సంయమం చేసుకుంటే ఆ వెలుగే సర్వస్వం అని తెలిసి దానిని ఆశ్రయిస్తే నువ్వు నీకు అది తెలియబడుతుంది. ఎలా? ధియో యోనః ప్రచోదయాత్ అంటే నీ లోపల ప్రచోదం జరుగుతుంది, నీకు నీకే తెలియబడుతుంది. అది మీకు ఇక తెలియంది అంటూ ఉండదు, సమస్తం తెలుస్తుంది. అంటే నాకు ఇది కావాలి అని అడగకుండా ధ్యానం చేస్తే సర్వం తెలుస్తుంది. అది ప్రతిభ అంటే. ప్రతిభ అంటే నీలో ఉన్న వెలుగుపై వెలుగును కలిసి సంయమం చేసుకుంటే, లేకపోతే వెలుగును ఆశ్రయిస్తే నీలో ఆ ఆ ధియోయోనః ప్రచోదయత్తు, నీ లోపల ప్ర ప్రచోదయం జరుగుతుంది. అంటే నీకు అన్ని విషయాలు తెలుస్తాయి, సర్వము తెలుస్తుంది, సమస్తము తెలుస్తుంది. ఇక నాకు ఇది కావాలి అని అడగకుండానే ధ్యానం చేస్తే సర్వము తెలిసే స్థితి వస్తుంది. ఆ వెలుగుతో సంయమం చేసిన, ఆ వెలుగు వెలుగును ఆశ్రయించిన అని చెప్తున్నారు. ఉదాహరణకు ఒక కుర్రాడు హయ్యర్ మ్యాథమెటిక్స్లోని క్యాలిక్యులేషన్ రాత్రి ఒంటి గంట వరకు చేశాడు. ఆ ప్రాబ్లం సాల్వ్ కాలేదు అతనికి. సరే ప్రయత్నం చేశాడు, సాల్వ్ అవ్వలేదు. కానీ అక్కడ పెట్టేసి పడుకుంటాడు. మళ్ళా ఓ రెండు గంటలు అయ్యేటప్పటికి మెలుగు వచ్చింది అతనికి. పుస్తకం తీసేటప్పటికి ఆన్సర్ వచ్చేస్తుంది బుర్రలోకి. బుర్రలో సిద్ధంగా ఉంది ఆల్రెడీ. అది ఎక్కడి నుంచి వచ్చిందంటే వాడిలో ఒక వెలుగు ఉన్నది. ఆ కుర్రవాడిలో ఒక వెలుగు ఉంది. ఆ వెలుగుకు అనుసంధానం అవటం చేత ఇక మనసుని ఇక ఇక కావాలనుకోలేదు, అతను రిలాక్స్ చేశాడు. దాని పట్టుబట్ల అతను సరే కొంత వదిలేద్దామని చెప్పి రిలాక్స్ చేశాడు మనసుని. రిలాక్స్ చేసి పడుకున్నాడు కనుక అది అప్లై అయింది. అంటే ఆ వెలుగుకి ఆ ఆన్సర్ అక్కడ అప్లై అయిందనమాట. అంటే మనసుని మనం పట్టుబట్టకుండా రిలాక్స్గా వదిలేస్తే ఆటోమేటిక్ ఏదో సమయానికి మనకు అందబడుతుంది.
అదే ఆ వెలుగుతో కనెక్ట్ అయినప్పుడు, అనుసంధానం అయినప్పుడు ఆ అప్లై అవుతుందని చెప్తున్నారు, అది మనకు అందబడుతుందని చెప్తున్నారు. కనుక ఆ ప్రతిభ మీకు అందాలంటే ప్రపంచంలో ఉన్న మనం చేస్తున్న హడావిడి పనుల మీద నుంచి మీ మనసు యువతలకు వస్తే మీ లోపల ఉన్న వెలుగుతో సంబంధం వస్తుంది. మనం చేసే పనులన్నీ హడావిడి హడావిడి పనులు కదా. సో ఆ హడావిడిని అంతా వదిలించేసుకుని ఆ మీ మనసు వాటి నుండి యువతలకు వస్తే లోపల ఉన్న వెలుగుతో అనుసంధానం అవుతుంది, అప్పుడు ఆ సంబంధం వస్తుంది. అంతవరకు ఎలా వస్తుందండి? కాబట్టి మనతో సంబంధం అంటే ఈ బయట ప్రాపంచిక వ్యవహారాలు కాకుండా నీ లోపల ఉన్న వెలుగుని ఆశ్రయిస్తే అలాంటి గొప్ప గొప్ప కార్యాలన్నీ మహానుభావులందరూ అలాగే చేశారు. ఆర్కిమెడిస్ కనుక్కున్నా, న్యూటన్ కనుక్కున్నా, లేకపోతే ఈ బల్బులు కనుక్కున్నా, ఇవన్నీ ఆ ఫోన్ కనుక్కున్నా అలాగే వచ్చినాయే. అలాగే ఒక సభలో శాస్త్రాన్ని గురించి చెప్తూ ఉంటాడు ఒక ఆయన. మధ్యలో ఎవరో ఒకరు ప్రశ్న వేశారనుకోండి, ఆ అధ్యాయాలు పాపం అతనికి ఇంకా అధ్యయనం చేయలేదు, చదవలేదు, అయినా మీ మనసుకు వెంటనే ఏదో తట్టుతాయి చెప్పేస్తారు చెప్పేస్తారు మొత్తానికి అడిగిన వాడికి సమాధానం చెప్పేస్తారు. విన్నవాడు కూడా తృప్తి చెందుతాడు. తర్వాత మీరు ఇంటికి వచ్చి ఆ శాస్త్రంలో చూసుకుంటే మీ సమాధానాలు కరెక్ట్గా ఉంటాయి. అవి ఎక్కడి నుంచి వచ్చాయి మీ బుర్రలోకి అంటే పూర్వజన్మలో మీరు చదువుకునైనా ఉండి ఉండాలి, లేకపోతే అనంతమైన ఆకాశిక రికార్డ్స్ నుంచైనా అది అంది ఉండాలి. అంటే అనంతమైన విశ్వంలో అరే ఆకాశిక రికార్డ్స్ నుంచైనా అంది ఉండాలి అంటున్నారు. దీన్ని ఏమంటారంటే బ్లావట్స్కీ మేడం గారు ఆకాశిక రికార్డ్స్ అంటే ఆవిడ the secret డాక్టర్లో ఇది కూడా రాశారు, కొటేషన్స్ ధారాళంగా ఇచ్చారు కదా అని చెప్పుకున్నాం కదా. ప్రాతిబాద్వా సర్వం ఇది ఎక్కడ పుడుతుందంటే మన పీనియల్ గ్లాండ్కి, మనం ఇందాక చెప్పుకున్నాం పీనియల్ గ్లాండ్ పిట్యూటరీ గ్లాండ్కి మధ్యన ఒక ఖాళీ ఉంటుంది. ఈ పీనియల్ గ్లాండు పిట్యూటరీ గ్లాండ్ అని రెండు ఉంటాయి మనకి, అది బొమ్మలో చూడండి తెలుస్తుంది. ఆ గ్లాండ్కి మధ్యన ఒక ఖాళీ ఉంటుంది. ఆ ఖాళీలో పడవలాగా ఒక ఆర్క్ ఉంటుంది, ఒక ఒక ఆర్కులాగా, దాన్ని స్పార్క్ అంటారు. అది మెరిసే స్పార్క్ లాగా పుడుతుంది. అంటే ఇంద్రగ్రంథి వరుణ గ్రంథుల మధ్యలో గ్రంథుల మధ్యన మనం చేస్తున్న ధ్యానం కారణంగా అక్కడ పుడుతుంది. ఆ వెలుగునే అంతఃకరణము లేక దర్శన జ్ఞానం అంటారు. ఇది ముప్పై రెండవ సూత్రంలో ఉన్న బొమ్మలో ఆర్క్ అని కూడా రాసి ఉంది. అంతఃకరణాన్ని మీరు దర్శించవచ్చు. ఇదండి ప్రాతిబాధ్వ సర్వం అంటే. అంటే ప్రాతిబాధ్వ అంటే మనలో వెలుగుని ప్రచోదయ చేసుకోవాలి. బయటికి అన్నీ వదిలేసినప్పుడు నీలో వెలుగుని ఆశ్రయించినప్పుడు నీకు ఆ యొక్క వెలుగుతో నీకు అందవలసినవన్నీ అందబడతాయని చెప్పి చెప్తున్నారు. ఇది ప్రాతిబాధ్వ సర్వము. ఇందాక మనం సూత్రం చెప్పుకున్నాం, మూర్ధజ్యోతి దర్శ దర్శనం చెప్పుకున్నాం. దానికి ఇది కనెక్టివిటీ. ఆ మూర్ధజ్యోతి దర్శనం అంటే ఆ వెలుగుని ఎలా దర్శించాలో, ఆ వెలుగు అనేది ఎలా పుడుతుందో మనలో, ఎలా మన ఇంద్రియాల మధ్యలో ఎట్లా ఒక ఆర్కులాగా మన అంతఃకరణం ఎలా లోపల ఉంటుందో అన్న విషయాన్ని ఈ ప్రాతిబాధ్వ సర్వం అన్న విషయంలో మనకి అందజేశారు మాస్టర్ గారు, patanjali మహర్షి గారు. మరొక సూత్రం చెప్పుకుందాం.
దీనికి సంబంధించిన ఇవన్నీ, సిద్ధికి సంబంధించిన ఇవన్నీ. విభూతి పాదంలో ముప్పై ఐదవ సూత్రం హృదయే చిత్త సంవిత్తు. హృదయే చిత్త సంవిత్తు. హృదయ అంటే హృదయమునందు సంయమం చేస్తే చిత్త సంవిత్తు, చిత్తము యొక్క విజ్ఞానము కలుగును అని చెప్తున్నారు. ఇక్కడ హృదయమునందు సంయమం చేసిన చిత్తమును గూర్చి శాస్త్ర విజ్ఞానం కలుగునని ఈ సూత్రానికి అర్థం. విశేషంగా మనం దాని గురించి తెలుసుకుందాం. మానవుని యొక్క మనస్సు వ్యవహారాన్ని తెలుసుకునే సంయమనాన్ని ప్రతిపాదించారు మహర్షి గారు. ఇక్కడ మానవుని యొక్క మనస్సు వ్యవహారాన్ని తెలుసుకునే సంయమనాన్ని ఇక్కడ చెప్తున్నారు మహర్షి గారు. హృదయే అంటే ఈ హృదయం అనేది భౌతిక దేహంలో ఒక భాగం. ఈ హృదయ భాగము తామర మొగ్గ వలె క్రిందకి వంగి ముడుచుకుని ఉంటుంది. ఈ హృదయ భాగంలో తామర మొగ్గ వలె క్రిందకి వంగి ముడుచుకుని ఉంటుంది. ఇట్లా ఈ వైపు కింద మన హృదయ భాగంలో ఇలా తెలుసు కదా, తామర మొగ్గ ఎలా ఉంటుంది, ఇలా వంచితే ఎలా ఉంటుంది, కిందకి ఎలాడుతూ ఉంటుంది కదా. మన హృదయ భాగం కూడా ఆ తామర మొగ్గ వలె క్రిందకి వంగి అలా ముడుచుకుని ఉంటుంది తామర మొగ్గలాగానే. ప్రాణాయామ అభ్యాసం ద్వారా దానిని వికసింప చేసుకోవచ్చు. ఆ ముడుచుకున్న మన దాన్ని వికసింప చేసుకోవచ్చు. దేని ద్వారా? ప్రాణాయామ అభ్యాసం ద్వారా. ఈ హృదయ పుండరీకం ఏ పని చేయాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా మనసుకు హెడ్ క్వార్టర్ లాంటిది. ఈ హృదయ పుండరీకం, ఈ హృదయం అనేది ఏ పని చేయాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా మనసుకు హెడ్ క్వార్టర్ లాంటిది ఈ ఈ హృదయం. కనుక ఈ శరీరానికి మనసు సామ్రాజ్యంగా భావిస్తే, ఈ శరీరానికి మనసు సామ్రాజ్యంగా భావిస్తే హృదయం అనేది ఆ మనసుకు క్యాపిటల్ లాంటిది. మనసు యొక్క ప్రధాన స్థానమైన హృదయ దేశమునందు, మనసు యొక్క ప్రధాన దేశమైన హృదయ దేశమునందు ధారణ ధ్యాన సమాధులు సంయమం చెందినట్లయితే చిత్తం యొక్క సమగ్ర సమాచారాన్ని తెలుసుకోవటం మనసుకు పెద్ద సిద్ధి అవుతుంది. అక్కడ సమా అంటే హృదయమునందు ధారణ ధ్యాన సమాధులు చేసినట్లయితే, సంయమం చేసినట్లయితే ఆ యొక్క సిద్ధి మనకు కలుగుతుంది, చిత్తం యొక్క సిద్ధి కలుగుతుంది అని చెప్తున్నారు ఇక్కడ. కాబట్టి అది ఆ సిద్ధి అనేది చాలా పెద్ద సిద్ధి అన్నారు. ఆ సమగ్ర సమాచారాన్ని తెలుసుకోవడం వస్తుందన్నారు. ఆ మనసుకు అది పెద్ద సిద్ధి అన్నారు. ఇంకేం చెప్తున్నారంటే మంత్రపుష్పంలో ఎలా చెప్తారంటే పద్మకోశ ప్రతీకాశగం హృదయం చాప్యతో ముఖం అని మన మంత్రపుష్పంలో ఆ యొక్క ఆ సూత్రం ఉంటుంది అనమాట. అది ఆ మంత్రం ఉంటుంది. పద్మకోశ ప్రతీకాశగం హృదయం చాప్యదో ముఖం అంటే హృదయకోశము తల క్రిందైన తామర మొగ్గ వలె బంగారు వెలుగులు విరాజిల్లుతూ ఉంటుందని, చిత్తానికి అదే స్థానమని మనకి మంత్రపుష్పంలో ఆ మంత్రం ద్వారా తెలుస్తున్నారు. పద్మకోశ ప్రతీకాశం హృదయం చాప్యదోపం అధోముఖం అంటే ఆ ఆ పద్మములాగా కిందకి తలకిందులై హృదయం ముడుచుకున్నట్టు ఉంటుందని, ఆ చాప్యదో అధోముఖం కింద వైపు చూస్తుందని చెప్తున్నారు. అక్కడ ఆ హృదయ కోసం తలక్రిందులైన తామర మొగ్గ వలె అక్కడ ఏముంటుంది, బంగారు వెలుగులు విరజిల్లు విరాజిల్లుతుంటుందని, చిత్తానికి అదే స్థానమని, మనసుకు అదే స్థానమని మనం చెప్పుకున్నాం కదా ఇందాక. ఇది మంత్రపుష్పంలో కూడా అదే ఇస్తున్నారు చక్కగా. చూడండి, మన యొక్క పురాణాలు, మన యొక్క వేదములు ఎంత చక్కగా మనకు చెప్పినాయి, మన మన లోపల ఉన్న స్థానాలను ఎలా చెప్పిస్తున్నారు, చూపిస్తున్నారో మనకి. అది ఆ మంత్రపుష్పంలో ఉన్న విశేషత ఇక్కడ చెప్తున్నారు. అలాగే అనాహత చక్రమైన హృదయ కమలంలోని వెలుగు మీద సంయమం చేస్తే, అనాహత చక్రమైన హృదయ కమలములోని ఈ వెలుగు మీద సంయమం చేస్తే చిత్తములో ఏముందో తెలుస్తుందన్నారు. చిత్తములో ఏముందో తెలుస్తున్నారు. ఎవరి చిత్తములో అంటే మన చిత్తం మనకు ఎలాగో తెలుస్తుంది. అలాగే మన ప్రక్కన ఎవరైనా వచ్చి కూర్చుంటే వారి చిత్తములో ఉన్న విషయం కూడా తెలుస్తుందని చెప్తున్నారు. మన పలానా పక్కన ఎవరైనా వచ్చి కూర్చున్నారు అనుకోండి, అతని పేరు రామయ్యనో లేకపోతే పలానా కంపెనీలో పనిచేస్తున్నాడని అతని మనసు కనిపిస్తుంది పక్కన కూర్చోగానే. అతనితో కొంచెం మాటలు కలిపితే, వివరాలు అడిగితే అవే చెప్తాడు. అది చిత్త సంవిత్ అంటే. హృదయే చిత్త సంవిత్ అంటే నీ హృదయమునందు ఆ హృదయమునందు వెలుగుతో నువ్వు సంయమం చేసినట్లయితే, ధారణ ధ్యాన సమాధులు చేసి సంయమం చేసినట్లయితే ఎదు ఎదుటివాడి చిత్తములో ఉన్న విషయములు కూడా తెలుసుకోగలవు అని చెప్తున్నారు. ఇలాగా ఇతరుల విషయ విషయాల వ్యవహారంలో మంచి చెడులు తెలుస్తాయి. అంటే ఇతరుల విషయాలు తెలుస్తున్న కొద్దీ మనకి బాధ్యత కూడా ఎక్కువ అవుతుందండోయ్. ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, తెలుస్తుందంటే గొప్ప కాదు అక్కడ, అది ఏదైనా తెలుస్తుందంటే మనకి కూడా మనకు బాధ్యత ఎక్కువ అవుతుంది. అంటే ఒకరిని గురించి కొన్ని ఘోరమైన విషయాలు తెలియవచ్చు, ఇంకేదైనా తెలియవచ్చు. కాబట్టి అలాంటి విషయాలు ఏదైనా చెప్పామనుకోండి, అప్పుడు ఏం చేస్తుంది తెలుసా, ప్రకృతి మన కనెక్షన్ తీసేస్తుంది. ప్రకృతి మనకి కనెక్షన్ తీసేస్తుంది. ఎందుకంటే నీకు ఆ సిద్ధిలో వచ్చింది అంతే, అది అందరికీ చెప్పమని కాదు, అది అది ఒక సిద్ధి అంతే. ఆ హృదయంలో ఉన్న వెలుగుతో నువ్వు సంయమం చేస్తే నీకు ఎదుటివాడి యొక్క చిత్తముకు విశేషం కూడా తెలుస్తుంది. కాబట్టి ఆ చిత్తం విశేషం తెలిసిందని ఆ తెలిసినప్పుడు నీకు బాధ్యత కూడా ఎక్కువ అవుతుంది. అంటే అతను ఎందు ఎలాంటి ఎవరికి చెప్పకోకుండా నువ్వు చాలా అవసరాన్ని బట్టి అక్కడ ఉపయోగించుకోవాలి. కాబట్టి దాన్ని మనం అది చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి అక్కడ. అది వేరే వాడికి ఎవరికైనా చెప్పామనుకోండి, అది చాలా ప్రమాదకరమైనది అవుతుంది. అందుకని అలా చెప్తే ప్రకృతి కూడా కనెక్షన్ తీసేస్తుందని చెప్తుంది అనమాట. అలాగే ఒక ఒకరి ఉత్తరాలు చాటుగా చించి చదివితే ఏం చేస్తాం, పనిష్మెంట్ ఉంటుంది కదా, అదే చేస్తుంది ప్రకృతి కూడా. కాబట్టి మనకు విషయం తెలిసిన కొద్దీ దానికి పది రెట్లు బాధ్యతలు మనకు ఉంటాయి. ఎప్పుడైతే మనకి ఎదుటివాడి యొక్క చిత్తములో ఉన్నది మనకు తెలుస్తుందో దానివల్ల మనకి ఇంకా ఎక్కువ బాధ్యతలు వస్తాయి.
అనే సంగతి తెలుస్తుంది. విషయం తెలియని వాడికి బాధ్యతలు ఉండవు. అటు తెలియని వాడికి ఏముండవు కదా, తెలిసిన వాడికి బాధ్యతలు ఉంటాయి. కాబట్టి ఇతరుల విషయాలు తెలియటము గొప్ప జ్ఞానం అనుకుంటే ఇంకా యోగం లేనట్లే. అది అపాత్రత ఉన్న చోట ప్రకృతి సహాయం అందదు అని జాగ్రత్త పడాలి. అంటే అదొక ఒక సిద్ధి మాత్రమే, దానివల్ల మనకేమీ వచ్చే లాభం ఏమీ లేదు. కాబట్టి దానివల్ల మనకి ఇంకా బాధ్యత ఎక్కువ అవుతుంది. కాబట్టి అది గొప్ప జ్ఞానము, గొప్ప సిద్ధి అనుకోకూడదు. అంతవరకు మనం తెలుసుకుని ఆ అపాత్రత లేకుండా మనం ప్ర చేసుకుంటే మన ప్రకృతి సహాయం చేస్తుంది. నువ్వు ఎప్పుడైతే సరి సరికాని విధంగా ఎవరికైనా చెప్పేసావనుకోండి, అప్పుడు ప్రకృతి నీకు కనెక్షన్ కట్ చేస్తుంది అని ఈ సూత్రంలో హృదయే చిత్ సంవిత్ అని చక్కగా తెలియచేశారు మహర్షి గారు. మరి ఇంతటి అద్భుతమైన జ్ఞానాన్ని మనకి అందిస్తూ అందిస్తూ ఉన్నారు. ఒక్కొక్క విషయాన్ని మనకి లోపల్లోకి తీసుకెళ్ళి ప్రతి దానిని ఎంతో క్లారిటీగా చక్కగా మనకి అందిస్తున్న మహర్షి గారికి మనం ఒక్కసారి నమస్కరించుకుంటూ ఈరోజు మనం తెలు సెలవు తీసుకుందాం మిత్రులారా. రేపటి ఎపిసోడ్లో మరొక సూత్రంతో కలుసుకుందాం.
Patanjali Yoga Sutrallu శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా pyramid house, Machavaram, Vijayawada five two triple zero four. Phone numbers nine eight four eight one seven zero eight zero one, nine eight four eight one nine two eight zero one మరియు P M C publications eight dash two dash six zero three oblique one oblique three, third floor, road number ten, Banjara Hills, Hyderabad five lakhs thirty four. Phone numbers nine three nine eight six seven six one two six, nine three nine eight six seven six one two six.